Welcome to nine K M S news T V. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలి. కరీంనగర్ లో జరిగే ఐద్వా రాష్ట్ర శిక్షణ తరగతులు జయప్రదం చేయండి. ఐద్వా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు లక్ష్మి. ఈరోజు స్థానిక కోతి రాంపూర్లోని ముకుందలాల్ మిశ్రా భవన్లో ఐద్వా జిల్లా స్థాయి సమావేశం ద్యావ అన్నపూర్ణ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యాతిథిగా హాజరైన ఐద్వా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు లక్ష్మి మాట్లాడుతూ సమాజంలో సగభాగం ఉన్న మహిళలకు సమాన హక్కులు కల్పించాలని, మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని అన్నారు. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఆరు హామీలు ఇచ్చిందని అందులో మూడు అమలు చేయడం అభినందనీయమని, హామీలు అమలు చేయాలని, మహిళలకు నెలకు రూ. రెండు వేల ఐదు వందలు ఇవ్వాలని, అర్హులైన మహిళలందరికీ డబల్ బెడ్ రూమ్ ఇండ్లు ఇవ్వాలని, ఇంటి స్థలం ఉన్న పేద మహిళలకు నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో మహిళల పైన వేధింపులు ఆఘాయిత్యాలు ఎక్కువయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మధ్యకాలంలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో పసిపాప పైన అత్యాచారం చేసి హత్య చేయడం దారుణం అన్నారు. భూపాలపల్లి జిల్లాలో రక్షణ కల్పించవలసిన ఎస్ఐ తన తోటి సిబ్బంది అయిన మహిళా కానిస్టేబుళ్లను లైంగికోగా వేధించడం సిగ్గుమాలిన చర్య అన్నారు.
ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది నాలుగు రోజుల పాటు క్లాసులు నిర్వహిస్తూ ఉన్నాం.
betibachaobetipadhaoo అని నినాదాలు చేసుకుంటూ మహిళలను చిత్రహింసలు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆ క్లాసుల్లో మహిళ మహిళలకు రాజకీయంగా సైద్ధాంతికంగా ఎదగటం కోసం రాజకీయ శిక్షణ తరగతులు ఇక్కడ నిర్వహించబోతా ఉన్నాం.
ఐద్వా ఆధ్వర్యంలో నిత్యం మహిళలు, గృహిణులు, విద్యార్థులు, వ్యవసాయ కూలీలు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల పోరాటం చేస్తుందని, రాష్ట్ర స్థాయి శిక్షణ తరగతులు కరీంనగర్లో జూలై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో నిర్వహిస్తున్నామని, ఈ క్లాసులలో గత మూడు సంవత్సరాల ఐద్వా ఉద్యమ కర్తవ్యాలను సమీక్షించుకుని భవిష్యత్తులో మహిళా సమస్యల పట్ల మరిన్ని ఉధృత పోరాటాలు నిర్వహించడానికి ఈ క్లాసులు నిర్వహిస్తున్నామని, మహిళలు సామాజికంగా, ఆర్థికంగా వివక్షత లేని సమానత్వం కోసం మరిన్ని రాజలేని పోరాటాలు నిర్వహిస్తామని, శిక్షణ తరగతులను జయప్రదానికి చేయడానికి అన్ని వర్గాల ప్రజలు దాతలు సహకరించాలని అన్నారు.
ఎందుకు మరి అందులోనే మా ప్రణాళిక కర్తవ్యాలను రూపొందించుకోబోతా ఉన్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు. అందులో మూడు గ్యారంటీలు అమలు చేశారు, చాలా సంతోషం. ఇంకా మూడు గ్యారంటీలు అమలు చేయాల్సినటువంటి అవసరం ఉందని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం. అట్లాగే రేషన్ కార్డులు కానీ అర్హులైనటువంటి వాళ్ళకి పెన్షన్స్, విడో పెన్షన్స్ కానీ అందరూ దరఖాస్తు చేసుకున్నారు. దాదాపు తొమ్మిది సంవత్సరాల కాలం నుండి కూడా ఇంతవరకు కూడా రేషన్ కార్డులు పెన్షన్స్ లేవు. వెంటనే వాటిని విడుదల చేసివ్వాల్సినటువంటి అవసరం ఉందని డిమాండ్ చేస్తాం. అట్లాగే డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయి.
ఈ సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కోనేటి నాగమణి, ఉపాధ్యక్షురాలు ద్యావ అన్నపూర్ణ, గుడికందుల సంధ్య, ఎడ్ల రజిత, స్వరూప, పి దేవేంద్ర, మాదాసు యమున, కె.
డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించి కరీంనగర్ జిల్లాలో చాలా ఉన్నాయి. అవన్నీ వెంటనే అర్హులైన వాళ్ళందరికీ ఇవ్వాలని కూడా ఒక కర్తవ్యాన్ని తీసుకోబోతా ఉన్నాం. అట్లాగే ఈ కేంద్రంలో అవలంబిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా మహిళల పైన దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో కూడా మహిళల పట్ల చాలా చాలా తక్కువ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది నాలుగు రోజుల పాటు క్లాసు నిర్వహిస్తూ ఉన్నాం.
రజిత, సిహెచ్. రోజారమణి, పద్మ, రజిత తదితరులు పాల్గొన్నారు.
ఆ క్లాసుల్లో మహిళ మహిళలకు రాజకీయంగా సైద్ధాంతికంగా ఎదగటం కోసం రాజకీయ శిక్షణ తరగతులు ఇక్కడ నిర్వహించబోతా ఉన్నాం.
ఎందుకు అందులోనే మా ప్రణాళిక కర్తవ్యాలను రూపొందించుకోబోతా ఉన్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు. అందులో మూడు గ్యారంటీలు అమలు చేశారు, చాలా సంతోషం. ఇంకా మూడు గ్యారంటీలు అమలు చేయాల్సినటువంటి అవసరం ఉందని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం. అట్లాగే రేషన్ కార్డులు కానీ, అర్హులైనటువంటి వాళ్ళకి పెన్షన్స్, వీడియో పెన్షన్స్ కానీ అందరు దరఖాస్తు చేసుకున్నారు. దాదాపు తొమ్మిది సంవత్సరాల కాలం నుండి కూడా ఇంతవరకు కూడా రేషన్ కార్డ్స్, పెన్షన్స్ లేవు. వెంటనే వాటిని విడుదల చేసి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని డిమాండ్ చేస్తాం. అట్లాగే డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయి. డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి ఈ కరీంనగర్ జిల్లాలో చాలా ఉన్నాయి. అవన్నీ వెంటనే అర్హులైన వాళ్ళందరికీ ఇవ్వాలని కూడా ఒక కర్తవ్యాన్ని తీసుకోబోతా ఉన్నాం. అట్లాగే కేంద్రంలో అవలంబిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా మహిళలపైన దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో కూడా మహిళల పట్ల తల చాలా తక్కువ భావనతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. అట్లాగే బిల్కిస్ బాను విషయంలో కావచ్చు, మహిళా రెజ్లర్లపై లైంగిక వేధింపులు కావచ్చు, అట్లాగే ఈ మణిపూర్లో జరిగినటువంటి ఘటన, ఇద్దరు మహిళల్ని కూడా నగ్నంగా ఊరేగిస్తూ అత్యాచారం చేసినటువంటి విషయంలో కూడా మోడీ గారు ఏం మాట్లాడకపోవటము, అట్లాగే మోడీ గారు మహిళల గురించి మాట్లాడేటప్పుడు మాత్రం మహిళా వృద్ధి మా జయం, మహిళా సాధికారిత మా జయం అని మాట్లాడతారు. కానీ మహిళల పట్ల వివక్షత మాట్లాడినప్పుడు, లైంగిక వేధింపులు జరిగినప్పుడు మాత్రం ఏం మాట్లాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకే మహిళల్ని గౌరవంగా, గౌరవప్రదంగా చూసేటటువంటి విధానాలు కావాలి. మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించాలి. అట్లాగే కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ రెండు ప్రభుత్వాలు కూడా మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా విద్య, వైద్యాన్ని మొత్తం కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించేటటువంటి విధానాలు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలామంది మహిళలు ఉపాధి లేక, మరోపక్క డ్రగ్స్ కూడా నియంత్రించాలి, మాదక ద్రవ్యాలను నియంత్రించే దిశలో ప్రభుత్వాలు వ్యవహరించాలి. అట్లాగే బెల్ట్ షాపులను కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎనభై లక్షల దాకా బెల్ట్ షాపులు ఉన్నాయి. ఆ బెల్ట్ షాపులు కూడా ఎత్తేసే దిశగా ఈ గవర్నమెంట్ ఉండాల్సినటువంటి అవసరం ఉందని కూడా రేపు ఆ రాజకీయ శిక్షణ తరగతుల్లో మాట్లాడబోతాం. అట్లా మహిళలకు ఇచ్చినటువంటి ఏ ఏ వాగ్దానాలు ఉన్నాయో ఆ వాగ్దానాలు అమలయ్యేదాకా మహిళల్ని చైతన్యం చేసి ఉద్యమాలు నిర్వహించడానికి మా ప్రణాళికను రూపొందించుకోబోతున్నాం.